తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో 8/10/2025వ తేదీన బుధవారం ఉదయం 10 గంటలకు గూడూరులో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు పేద ప్రజలందరూ వైద్య నారాయణుడిగా భావిస్తున్న డాక్టర్ సిఆర్ రెడ్డి గారి పేరు మీద డాక్టర్ సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవని అనే కార్యక్రమం ద్వారా పేద ప్రజలు డాక్టర్ దేవుళ్ళుగా పిలువబడే డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, డాక్టర్ రోహిణి గార్ల సంపూర్ణ సహాయ సహకారాలతో AIDS వ్యాధిగ్రస్తుల జీవన ప్రమాణాలు పెంచడం కోసం AIDS వ్యాధి బాధితులు అయిన 30 మందికి పౌష్టికాహారం పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రతి నెల క్రమం తప్పకుండా AIDS వ్యాధిగ్రస్తులకు పౌష్టికాహారం అందజేస్తామని, చక్కగా ఉపయోగించుకోవాలని ప్రగతి సేవా సంస్థ ద్వారా ఈ కార్యక్రమానికి సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తున్న డాక్టర్ జనార్దన్ రెడ్డి, డాక్టర్ రోహిణి గార్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ప్రసన్న, ప్రగతి సేవా సంస్థ ట్రెజరీ కాటూరు శ్రీనివాసులు మరియు కుటుంబ సభ్యులు వాకాటి రామ్మోహన్ రావు, రిటైర్డ్ ఎస్ఐ ప్రభాకర్, పిల్లల శ్రీనివాసులు, డిఎంసి సభ్యులు Venkateswararao, watch shop Ramu, Kumar Naidu, KRM Syamu, Venkatrao hospital సిబ్బంది సాయి తదితరులు పాల్గొన్నారు.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెల మన ఏరియా హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ అయినటువంటి ఇక్కడ ఒక 30 మందికి AIDS గెస్టులకు పౌష్టికాహారాన్ని మనం పుష్కలంగా డాక్టర్ ఆరోగ్యశ్రీ మన సిఆర్ రెడ్డి గారి ఆరోగ్యశ్రీ తరపున ప్రతి నెల 30 మందికి AIDS గెస్టులకు మనం పౌష్టికాహారాన్ని అందిస్తూ వస్తున్నాం. దానికి డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, మా రోహిణి మేడం గారి సంపూర్ణ సహకారంతో ప్రతి నెల ఇక్కడ లైఫ్ టైం ప్రాజెక్టు ఇవ్వటం జరుగుతుంది. మన డాక్టర్ గారికి, రోహిణమ్మ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ వాళ్ళ ఆరోగ్యరీత్యా భగవంతుడు చల్లగా చూడాలని, అదేవిధంగా వాళ్ళ ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఎందుకంటే వాళ్ళు బాగుంటే 10 మంది సుఖంగా ఉంటారు కాబట్టి గూడూరు పట్టణంలో ఎవరు ఏది అడిగినా కూడా కాదనకుండా చేస్తున్న మా డాక్టర్ జనార్దన్ రెడ్డి, రోహిణమ్మ గారికి మరోమారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎంత బిజీ షెడ్యూల్ అయినప్పటికీ మా ఇన్ఛార్జి ఆర్ఎంఓ ప్రసన్న మేడం గారు ఇక్కడికి రావటం చాలా సంతోషమైన విషయం. ఆమె చేతుల మీదుగా ఇక్కడ వీళ్ళకి ఇప్పించటం మాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా ప్రతి నెల మనం చెప్పినట్టే హాస్పిటల్లో మంచి మందులు మీకు ఇస్తున్నారు, అవి ఖచ్చితంగా వేసుకోండి. అవి వేసుకొని ఈ ఒక ఇమ్యూనిటీని పెంచేదానికి ఈ ఒక వస్తువులు కూడా మీకు కొంత హెల్ప్ అవుతాయి. కొద్దిగా హెల్తీగా ఉండేదానికి కూడా మీరు బాగా సమాజంలో ఏ ఇబ్బందులు లేకుండా ఉండేదానికి, మీరు అనారోగ్యాలకి లోనవ్వకుండా ఉండేదానికి మాత్రలతో పాటు ఈ ఒక పౌష్టికాహారం కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అందరూ కూడా జాగ్రత్త వహించి తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా వచ్చే వర్షాకాలం కాబట్టి అందరూ కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకొని అనవసరమైన పనులకు బయట వచ్చి తడిసి ఇబ్బందులకు గురి కాకుండా, ఎందుకంటే మీకు జలుబులు ఇలాంటివి కొద్దిగా ఇబ్బంది కలిగిస్తాయి కాబట్టి అలాంటివి లేకుండా ఈ వర్షాకాలాల్లో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇంతటి చక్కటి అవకాశాన్ని ప్రతి నెల జీవితకాలం ఈ ఒక ప్రాజెక్ట్ని మాకు కలగజేసిన డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, రోహిణమ్మ గారికి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ ఆధ్వర్యంలో సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవిని ఆ కార్యక్రమంలో భాగంగా AIDS వ్యాధిగ్రస్తులకి అందజేస్తున్న ఈ పోషకాహారాన్ని బట్టి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పేషెంట్స్ వీటిని తీసుకొని వీటితో పాటు మెడిసిన్స్ కూడా రెగ్యులర్గా వేసుకోవాలని తెలియజేస్తున్నాను. ఇటువంటి అవకాశాన్ని గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ కల్పించిన ప్రగతి సేవా సంస్థ వారికి, సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవని వారికి ధన్యవాదాలు.
మన గూడూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతి నెల క్రమం తప్పకుండా AIDS వ్యాధిగ్రస్తులకి మన డాక్టర్ సిఆర్ రెడ్డి గారి సంజీవని కార్యక్రమం ప్రతి నెల భాగంగా, అదేవిధంగా వాళ్ళ కూతురైనటువంటి రోహిణి మేడం, అల్లుడు గారు జనార్దన్ రెడ్డి గారు పూర్తి సంపూర్ణ సహాయ సహకారాలతో వీళ్ళకి మంచి పౌష్టికాహారాన్ని అందించడం జరుగుతుంది. వీళ్ళకి ఇది మా ప్రగతి తరఫున కంటిన్యూ ప్రోగ్రాం ఇచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేశారు, సేవా కార్యక్రమాలు. అదేవిధంగా మా ప్రగతికి కూడా ఈ మంచి మా ప్రోగ్రాం మాకు అందజేసినందుకు వారికి ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
ప్రతి నెల క్రమం తప్పకుండా డాక్టర్ సిఆర్ రెడ్డి సంజీవిని స్కీమ్ కింద మా ప్రగతి సేవా సంస్థకి డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, డాక్టర్ రోహిణి గారు పూర్తి సహాయ సహకారాలతో 15 మంది 30 మంది AIDS వ్యాధిగ్రస్తులకి పౌష్టికాహారాన్ని అందిస్తున్నందుకు ఆ కుటుంబానికి ఆ భగవంతుడి ఆశీస్సులు మెండుగా ఉండాలని ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఆర్మో డాక్టర్ ప్రసన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుడు ధన్యవాదాలు.
జిల్లా గూడూరు ఏరియా హాస్పిటల్ నందు డాక్టర్ సిఆర్ రెడ్డి గారి ఆయన యొక్క
చైర్మన్ గారు.
పేరు మీద.
పేరు మీద వారి కుమార్తె రోహిణి గారు, అల్లుడు జనార్దన్ రెడ్డి గారు ప్రతి నెల ఈ హెచ్ఐవి బాధితులకు 30 మందికి ప్రతి నెల పౌష్టికాహారం అందిస్తున్నారు. అది ఒక మా ప్రగతి సేవా సంస్థ ద్వారా అందిస్తున్నందువల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క అవకాశం మాకు మా చైర్మన్ గారు కడివేటి చంద్రశేఖర్ గారు ఇచ్చినందుకు చాలా మాకు ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈ యొక్క ప్రోగ్రాము ప్రతి నెల కంటిన్యూగా జరుగుతుంది. ఇది యొక్క దాతలు వారికి ఆరోగ్యాలు ఇచ్చేసి ఇంకా ఇట్లాంటి సేవా కార్యక్రమం చేస్తారని కోరుకుంటూ జై హింద్.